నమస్తే అండి, నేను Dharthi S P K Farm నుంచి మాట్లాడుతున్నా. విజయరామారావు గారు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో గో ఆధారిత వ్యవసాయాన్ని బాగా డెవలప్ చేయాలి అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతోన, పాలేకర్ గారి ఏ, భావనలతోన ఆ విధంగా ఒక గోశాలలో ఉన్నటువంటి ఆదోని నుంచి, ఊరిలో ఉన్న గోశాల నుంచి ఈ గోవులను ఇవాళ మన Dharthi S P K Farmకి వచ్చి, Dharthi S P K Farm నుంచి మళ్ళీ హనుమంత్ రెడ్డి గారు వాళ్ళ క్షేత్రానికి తీసుకెళ్తురు. వారు ఈ వ్యవసాయాన్ని గో ఆధారిత వ్యవసాయం చేయాలి, గోవులను రక్షించాలని ఒక మహా ఉద్దేశంతోనే చేస్తున్నారు. మేము ఈ ఉద్దేశంతో ఈ ఆవులను ఆ క్షేత్రానికి పంపిస్తున్నాం. ఆ క్షేత్రానికి సీను వచ్చిండు, వాళ్ళు సీను వాళ్ళ డ్రైవరు ఇవి తీసుకెళ్తున్నారు.
శంషాబాద్ మండలం మదల్పల్లి ఊరు గ్రామము. ఆ, అక్కడనే మనకు తోట ఉన్నది. అక్కడ సాగు కుందామని తీసుకుపోతున్నాము.